అంక్సాపూర్ ప్రజల నమ్మకాన్ని గెలుచుకున్న యువ నాయకురాలు తాళ్ల లక్ష్మి గారు ఇప్పుడు సర్పంచ్ బరిలోకి దిగడం మండలంలో ఇప్పుడు పెద్ద చర్చనీయాంశం. ప్రజల సమస్యల కోసం రాత్రి పగళ్ళు కష్టపడి పరిష్కారాల కోసం ముందుండే సేవాభావం అదే తాళ్ల లక్ష్మి గారి నాయకత్వం. గ్రామంలోని విద్యుత్, రహదారులు, తాగునీటి సమస్యలు ఏ విషయమైనా నేనున్నాను చెప్పండి అని ప్రజల్లోని తిరిగి పరిష్కరించిన హస్తము. అక్సాపూర్ను ఆదర్శంగా గ్రామంగా తీర్చిదిద్దాలని సంకల్పంతో ప్రతి ఇంటి నమ్మకాన్ని సంపాదించిన చిరపరిచితమైన పేరు తాళ్ల లక్ష్మి గారు. అవును, త్వరలోనే అంక్సాపూర్ గ్రామ యువ నాయకురాలు తాళ్ల లక్ష్మి గారి ప్రత్యేక ఇంటర్వ్యూ మీ తెలంగాణ నైన్టీన్ టీవీపై ప్రసారం కానుంది. ఆమె సేవ ప్రయాణం, అభివృద్ధి లక్ష్యాలు అన్నీ మీ ముందుకు రాబోతున్నాయి. ఇంటర్వ్యూల కోసం సంప్రదించండి eight six three nine four eight one nine six two, nine seven zero one four two eight two two eight.